అని అడిగిన ఇందులో అర్థం కాదేవు సార్ దీంట్లో మా ఊర్లే వెంకటయ్య ఉండే ఆయన ఊర్లే ఏతు వెంకటయ్య కూడా అందరూ ఆయన కథ ఏమి ఉంది అన్నారు ఏం కథ అని అడిగిన ఏ లేదయ్యా భార్య సర్పంచ్ కాడికి వచ్చింది ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చి కంప్లైంట్ చేసింది మా వెంకటయ్య నన్ను కొట్టిండు జగ పిలిపించి మాట్లాడమని చెప్తే ఆయన పిలిపించిండ్రు పెద్ద మనిషి ఎందుకు ఏం సంగతి అని అడిగితే నేను మా అమ్మగారింటికి నువ్వు పాలు వేద్దమని అన్నాడు నేను పోస్తా అన్నా నువ్వు పాలు వేస్తా ఊక్కొని అన్నాడు నేను పోసి తీరుతానంటే నన్ను కొట్టిండే పాలెక్కడి నీకు బరే లేదా పాలెక్కడి అని చెప్పి ఆయన పెద్ద మనిషి అడిగిండు అధ్యక్ష అడిగితే నాకు నాలుగు బరలు ఉన్నాయి అన్నాడు అధ్యక్ష ఈ నాలుగు బరులు ఎక్కడ దానికి ఒకటి కూడా లేకపోవ మా ఊరందరం చూస్తుంది యాభై మంది ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో నీకు బర్లే లేవా ఎక్కడిగా అంటే అధ్యక్ష పోయిన బరే దొరికితే సచ్చింది బతికితే పోయింది దొరికితే మా రోడ్డు ఒకటి నేను నేనొకటి ఉంటే నాకు నాలుగు బరులు ఉంటాయి నాకేందు నాలుగు బర్లు అన్నాడు ఇది కూడా ఎక్కడే ఉంది అధ్యక్ష ఈ గవర్నర్ గారి ప్రసంగము అంతడు మించి ఒక అక్షరం తేడా లేదు ఎక్కడ ఇచ్చిన అధ్యక్ష రైతులకు రుణమాఫీ చేసినారు రైతు భరోసా ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా ఈడిఎస్ కార్మికులకు ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా ఆటో కార్మిక సేవలకు ఇచ్చినారు ఇరవై ఐదు వందల రూపాయలు నా మహాలక్ష్మి అక్క జల్లవులకి ఇచ్చినారు రైతులకు బోనస్ ఇచ్చినారు పోం బంగారం ఇచ్చినారు ఏది ఇచ్చిన నా ఉద్యులు చోదలకు స్కూటీలు ఇచ్చినారు అధ్యక్ష రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి